అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర రాజధాని నిర్మాణం విషయంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక రకమైన ఆసక్తి ఉంది. ఎందుకో తెలీదు, అంటే నాలాగే మీకు కూడా అదే అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే 2014, 15, 16 అంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు రాజధాని నిర్మాణం విషయంలో మనకి ఇంత ఇంట్రెస్ట్ లేదు. ఏదో జరుగుతాయిలే చూద్దాంలే, అప్పుడప్పుడు అప్డేట్ తెలుసుకోవడం మీద మాత్రమే ఇంట్రెస్ట్ పెట్టాం. కానీ ఇప్పుడు ప్రతిరోజు రాజధానికి సంబంధించిన అప్డేట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది ప్రజలకి. ఎందుకంటే లాస్ట్ 5 years రాజధాని అనేది లేదు కాబట్టి, అంటే వన్స్ ఒక విలువైన రాజధాని కావచ్చు, ఒక విలువైనది ఏదైనా మనకు దూరం అయితే, దూరం అవుతున్న ఫీలింగ్ వస్తే దాని మీద మనకి విపరీతమైన ఎమోషన్, ఇష్టం పెరుగుద్ది అనమాట. సో అది మళ్ళీ దాన్ని మనకు దగ్గర అయినప్పుడు, అది మనదే అన్నప్పుడు దాని మీద మనం ఎమోషన్ పెంచుకుంటాం. మానసికంగా దానికి మైండ్ పరంగా మానసికంగా చాలా దగ్గర అయిపోతాం. సో ఇప్పుడు అమరావతి అనేది మన రాష్ట్రానికి అంతే. 2014, 15 నాటి పరిస్థితులు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని డిస్టర్బ్ చేయకపోతే ఇప్పుడు మనకు అంత ఇంట్రెస్ట్, అంత ఫోకస్ దాని మీద ఉండేది కాదు. మధ్యలో 5 years దాన్ని డిస్టర్బ్ చేశారు కాబట్టి, విధ్వంసం చేసే ప్రయత్నాలు చేశారు కాబట్టి, అభివృద్ధి అనేది చేయలేదు కాబట్టి ఇప్పుడు మనందరికీ దాని మీద ఇంట్రెస్ట్. సో ఇప్పుడు అంటే నేను రాజధాని గురించి ఎంతగా చెప్పడానికి కూడా కారణం అదే. ఇప్పుడు అమరావతిలో ఇప్పుడు రకరకాల ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం దశలో ఉన్నాయి. దానికి సంబంధించి టెండర్స్ దాదాపుగా 42,000 కోట్ల విలువైన పనులు జరుగుతున్నాయి. రేపు 15వ తేదీ తర్వాత ఎట్ ఎనీ టైం, అంటే ఒక 10 రోజుల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాబోతున్నారు, పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఒక ఆసక్తికరమైన అంశం ఒకటి తెలిసింది. అమరావతికి రైల్వే స్టేషన్, ఇప్పుడు ఆల్రెడీ విజయవాడ రైల్వే స్టేషన్ ఉంది, గుంటూరు రైల్వే స్టేషన్ ఉంది. ఇవి కాకుండా అమరావతిలో ఈ పెదపరిమి ఆ ప్రాంతంలో ఒక కొత్త రైల్వే స్టేషన్ నిర్మించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దాదాపుగా 1500 ఎకరాలంట. నిజానికి 1500 ఎకరాలంటే చాలా పెద్దది, దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ అవుద్ది ఇది నిర్మాణం జరిగితే. ఇది ఏ ప్రాంతంలో అంటే నెక్కళ్ళు అండ్ పెదపరిమి ఆ ప్రాంతంలో రాబోతుంది. నెక్కళ్ళు పెదపరిమి ప్రాంతంలో 1500 ఎకరాలు దీనికోసం అంటే ప్రస్తుతానికైతే డిపిఆర్ ఇంకా కన్ఫామ్ అవ్వలేదు, జస్ట్ చూస్తున్నారు. ఇది ఏ కాన్సెప్ట్లో రాబోతుందంటే దేశంలో మొత్తం 15 రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయడానికి కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఐఎంఎస్ మెథడ్, ఐఎంఎస్ అంటే ఇంటర్ మోడల్ స్టేషన్. అంటే ఒకవైపేమో రైల్వే స్టేషన్, దానికి అనుబంధంగా అనుసంధానిస్తూ ఒక బస్ స్టాప్, ఆ పక్కనే ఒక షాపింగ్ కాంప్లెక్స్, షాపింగ్ మాల్, ఆ చుట్టూ 5 స్టార్ హోటల్, పెద్ద పెద్ద హోటల్స్, ప్లస్ కార్గో రవాణాకు ప్రత్యేకమైన ప్లాట్ఫామ్స్, అలాగే లక్షలాది జనం అక్కడికి వచ్చినా సరే సరిపోయేలాగా కొంచెం అంటే భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారు. దేశం మొత్తం మీద 15 చోట్ల ఈ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపిందనమాట కేంద్ర ప్రభుత్వం. దానిలో అమరావతిని కూడా సెలెక్ట్ చేశారు.
సో దీనిలో ఏమేమి వస్తాయంటే, ఆ ఐఎంఎస్ కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే shopping mall, helipad, bus terminal, hotels and lodges అవన్నీ ఉంటాయి. దాంతోపాటు foot over bridge to railway station. అంటే ఈ కాంప్లెక్స్ అంతా ఒకవైపు ఉంటుంది, దాని నుంచి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ హెలీప్యాడ్లు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇది భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారు. సుమారుగా 3 లక్షల మంది ప్రయాణికులు వచ్చినా సరే సరిపోయేలాగా 24 ప్లాట్ఫామ్స్ కట్టేలాగా ఒక గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇదంతా ప్రపోజల్ దశలో మాత్రమే ఉంది, ఇంకా డిపిఆర్ కూడా సిద్ధం అవ్వలేదు. దీనికి కేంద్రం నిధులు ఇవ్వాలి. కొంచెం ఇది భారీ బడ్జెట్ సినిమా, ఎందుకంటే ఆ ప్లానింగ్ కూడా చూడండి ఒకసారి, ఆ గ్రాఫు, అది ఊహా చిత్రం, అంటే ఎలా ఉండాలి అనే ఒక ప్లానింగ్ వేసుకున్నారు. ఇప్పుడు వరకు దేశంలో ఎక్కడ ఇటువంటి రైల్వే స్టేషన్ లేదు, ఇంత ప్లానింగ్ లేదు. ఆ ప్లాట్ఫామ్స్ కావచ్చు, లోపల కావచ్చు, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ డిజైన్స్ ఇంత అద్భుతంగా లేవు. అయితే అమరావతి విషయంలో ప్రతి కట్టడాన్ని అలాగే డిజైన్ చేస్తున్నారు. ప్రతి కట్టడాన్ని అంటే భవిష్యత్తు ఒక 25 ఏళ్ళు 50 ఏళ్ళు దూరదృష్టిని దృష్టిలో పెట్టుకొని దాన్ని డిజైన్ చేస్తున్నారు. కాబట్టి ఒక 50 సంవత్సరాల తర్వాత కూడా ఈ కట్టడం పాతబడకూడదు. అప్పటి టెక్నాలజీని, సాంకేతికను అండ్ అప్పటి స్టాండర్డ్స్ను మ్యాచ్ అయ్యేలా ఉండాలి. అలా ఉండాలి అంటే కంప్లీట్ మోడరైజేషన్ ఉండాలి. సో ఆ దిశగానే ఈ డిజైన్లు చేపిస్తున్నారనమాట, కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ. అయితే ఇది ప్రస్తుతానికి ప్రపోజల్ దశలో ఉంది. పలానా చోట 1500 ఎకరాల్లో కట్టాలి, దీనికి కేంద్రం ఏమిస్తుంది, రాష్ట్రం ఎంత పెట్టుకోవాలి, ఈ భూసేకరణ ఎలా, ఫస్ట్ ప్రాసెస్లో డిపిఆర్ సిద్ధం చేస్తారు. డిపిఆర్ రెడీ చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తారు. ఇదిగో పలానా చోట మేము రైల్వే స్టేషన్ అనుకుంటున్నాం మా రాజధానికి, మీరేమిస్తారు, ఇదిగో డిపిఆర్ మొత్తం మీద ఒక 5,000 కోట్లు అయిందనుకోండి, ఆ 5,000 కోట్లలో కేంద్రానికి అడుగుతారు. సో కేంద్రం అప్రూవ్ చేస్తే ఓకే మేము ఇస్తాం, మీరు ప్రొసీడ్ అవ్వండి అంటే వీళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. కేంద్రం ఒప్పుకోకపోతే అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనేది అప్పుడు ఆలోచిస్తారు. చూడండి, ఇప్పుడు ఓఆర్ఆర్ ఉంది, అవుటర్ రింగ్ రోడ్డు, దానికి కేంద్రానికి పంపించారు కదా. కేంద్రం ఏమో ఫస్ట్ ఏమో 70 మీటర్లు అన్నది, ఆ తర్వాత కాదు కాదు అని రాష్ట్రం అడిగితే 140 మీటర్లకు ఒప్పుకుంది. అలా రాజధానిలో ఏం జరగాలన్నా సరే నేషనల్ హైవేస్ రిలేటెడ్ కావచ్చు, ఎయిర్పోర్ట్ రిలేటెడ్ కావచ్చు, రైల్వే రిలేటెడ్ కావచ్చు, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ ఉండాలి. దీంతోపాటు రైల్వే లైన్ కూడా అమరావతికి దేశంలోని ప్రముఖ నగరాలను కలుపుతూ రైల్వే లైన్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆ లైన్స్ ఎక్కడ ఉంటాయంటే మేబీ ఒక 2-3 నెలల్లో టెండర్స్ కూడా వేయొచ్చు. సో ఫేజ్ 1లో 27 కిలోమీటర్లు ఎర్రుపాలెం నుంచి Amaravati, including 2 kilometres bridge over at the Krishna river అనమాట. ఫేజ్ 1లో కృష్ణానది మీద 2 కిలోమీటర్ల బ్రిడ్జ్ వచ్చి అమరావతి ఎర్రుపాలెం మీదుగా ఫస్ట్ ఫేజ్లో దీన్ని కడతారు. సో ఇది అమరావతి రైల్వే లైను కానీ రైల్వే స్టేషన్ విషయంలో ప్రభుత్వం పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఉంది. సో డిపిఆర్ వచ్చిన తర్వాత ఇంకొంచెం మనకు డీటెయిల్డ్గా తెలుస్తుంది. Thank you.